ఏ చర్చిలో తీసుకున్నారు మీరు?
బేతనియ.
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 మరి అందులోకి వెళ్ళిన తర్వాత ఈ కానుకలని, దశం భాగాలని ఎట్లా ఏమన్నా మీ దగ్గర వసూలు చేశారా?
దశంభాగాల కానుకలు అడిగేవాళ్ళు కానీ నేనైతే ఎప్పుడు దశంభాగాలు ఏమి ఇవ్వలేదు.
మీరు బిజినెస్ చేస్తున్నారు కదా, చిన్న షాప్ ఉంది, ఆ వచ్చే ఇన్కంలో నుంచి
బిజినెస్ చేస్తున్నాం కానీ కానుకలు కానీ వేసేవాళ్ళం. దశంభాగాలు అయితే మటుకి మేము ఎప్పుడు ఇవ్వలేదు.
దశం భాగాలు ఇవ్వమని అడిగారా?
కాకపోతే ప్రేమ ఇందు
ప్రేమ విందు.
పెట్టుకుంటున్నాము పలానా జనవరి 1కి, మరి క్రిస్మస్కి ఇట్టా ప్రేమ ఇందు పెట్టుకోవాలి, ఖర్చులు ఉంటాయి అనేవాళ్ళు. ఎవరికి తోచినంత వాళ్ళు ఎంతో కొంత ఇవ్వాలని అంటే అప్పుడు మరి ఇక ఎంతో కొంత ఒక 1000 రూపాయలు సంవత్సరానికి ఒక తడవే కదలేమని ఒక 1000 రూపాయలు 1500 ఎంత ఉంటే అంత, మనం ఎంత ఇవ్వాలనుకుంటే అంత ఇచ్చేవాళ్ళమి.
మిమ్మల్ని మతం మార్చిన ఇంకొక ఆవిడ మీ ఫ్రెండ్ ఉంది కదా, మీరిద్దరు కలిసే వెళ్ళేవాళ్ళ చర్చికి?
కలిసే వెళ్ళేవాళ్ళమి.
మరి ఆవిడని అడగలేదా, ఇప్పుడు మతంలోకి వస్తే అది జరిగిపోద్దన్నా ఇంకా జరగట్లేదు ఏంటి అని అడగలేదా?
అడిగా ఆమె చెప్పేది.
ఇప్పుడు ఆవిడ ఏజెంట్ కదా, ఇప్పుడు ఎల్ఐసి ఏజెంట్ ఆవిడ.
ఏజెంటు.
మీకు ఆ పథకంలోకి వస్తే మీకు చాలా బెనిఫిట్ అవుతుందని చెప్పింది. అక్కడికి వెళ్తే ఏం లేదు.
ఏమి లేదు, తెలుసు ఏమి లేదని ఆమెకి తెలుసు, ఏమి లేదు ఈ జరగలేదంటే అంత దేవుడు కావాలని చేశాడు, బాగుండప్పుడు చాలా పాపాలు చేశాడు కదా, దేవుడు కావాలని చేశాడు, ఇంకా ఎందుకు తెస్తాడు, చేసింది ఆయన.
మరి ఆ ఏజెంట్ని పట్టుకుని నిలదీయాలి అని చెప్పేవాళ్ళ? అని ఎవరన్నారు?
వాళ్ళు అనేవాళ్ళు.
ఇక రాదని చెప్పేశారు. అదే
వాళ్ళు కావాలనే చేశాడు, ఆయన చేసిన పాపాలకు అట్లా చేశాడు అంతే, మళ్ళీ తిరిగి ఎందుకు ఇస్తాడు?
అప్పుడు అది హిందుత్వంలో కర్మ సిద్ధాంతం కదా. ముందు అట్లా చెప్పలేదు వాళ్ళు. మరి ముందు ఆ మాట చెప్తే మీరు వెళ్ళాలా వద్దా అప్పుడు డిసైడ్.
చెప్పలేదు కదా.
ముందు ఒక మాట చెప్పి వెళ్ళరు కదా.
రాదని చెప్తే వెళ్ళం కదా, వచ్చిద్దని చెప్పారు.
అంటే ఇక్కడ టక్కరి మాటలు అర్థమైపోతున్నాయి కదా స్పష్టంగా, వాళ్ళు దొంగలు కదా.
వచ్చిద్దని, ఏదైనా వచ్చిద్ది, మీకు నయం జరిగిద్ది, మీ కుటుంబాలు అద్భుతంగా ఉంటాయి, చేసిన పాపాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి అని చెబుతుంటే ఏమో మన జీవితంలో ఎప్పుడే పాపాలు చేసామో మనం తెలియకుండా ఏం చేసామో, మన మాటల వల్ల వచ్చినాయో మన దేని వల్ల వచ్చినాయో మనం తెలియకుండా ఏం చేసామని ఒక భయం అనేది, ఒక ఆశ అనేది మనకు కలిగిద్ది కదా, దాన్ని బట్టి మనం ఫాలో అయ్యాం.
ఓకే సరే, ఇప్పుడు మీకు బాప్తిజం తీసుకున్న తర్వాత మీకు తెలిసింది,
అది.
అవును.
తర్వాత మెల్లగా చర్చికి వెళ్ళటం అంటే అంత ముందు నుంచి వెళ్తున్నారు, ఇలా జరుగుతుందనే విషయం మీకు తెలిసింది.
హ్మ్.
ఆ తర్వాత మీరు తీసుకున్న యాక్షన్ ఏంటి?
ఇక మా అమ్మ అనింది ఏంటంటే, ఇక మీ ఇద్దరికి పెళ్ళిళ్ళు చేసి మీ బాధ్యత తీర్చేసుకున్నాము. ఇక మేమిద్దరమే కదా! మా కొడుకులు కూడా లేరు. తర్వాత చనిపోయిన తర్వాత కూడా కర్మకాండలు చేయడానికి కూడా మా కొడుకులు లేరు. వీళ్ళ దగ్గర ఉన్నామనుకో వాళ్ళే తీసుకెళ్ళిపోతారు.
నేను
ఆ పాయింట్ చెప్పింది.
ఇది ఒక పథకం అని చెప్పారా మీకు?
ఆ! అవును గదా! అది అట్లా చెబితే మీ కొడుకులు లేరు, ఇంకెవరు ఇద్దరు అమ్మాయిలే.
ఇంకేముందిలే, మాదే ఉందిలే, మీరు మంచిగా సంతోషంగా ఉండండి.
మీ కర్మకాండాలు అన్నీ కూడా వాళ్ళే చేస్తారు. ఆడపిల్లలు చేయకూడదు గదా! మీకు ఎటువంటి ఖర్చుండదు.
కొడుకులు లేనప్పుడు ఆడపిల్లలు ఎందుకు చేయకూడదు? లేకపోతే అల్లుళ్ళు చేస్తారు.
ఆ! ఇట్లా చెప్పుకొచ్చేవాళ్ళు.
ఇక అయిపోయింది కదమ్మా, మమ్మల్ని అలా వదిలేయండి, మాదే ఉందిలే, ఎందులో అందులో ఉంటాంలే అన్నట్టు.
ఆ! అనేదాన్ని నేను కూడా. అట్లా వదిలేసేయండమ్మా ఇంకేముందిలే మాది కూడా.
సరే నేనైనా బలవంతం పెట్టొద్దు, ఎవరి మనశ్శాంతికి వాళ్ళు బ్రతకనిస్తేనే వాళ్ళకి బాగుంటుంది కదా అన్నట్టు నేను వదిలేశాను.
వదిలేశారు. అంటే మళ్ళీ వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం ఏం చేయలేదా మీరు?
ఆహా లేదు, డాడీ ఉన్నారు కదా, డాడీ ఉన్నంతకాలం ఆయన నచ్చినట్టు అలా ఉండనీళ్ళని వదిలేశాను.
కాదు, మీరు అప్పుడు నాతో మాట్లాడిన కాల్లో shivashakthi వీడియోలు చూపించి ఆవిడని మార్చే ప్రయత్నం చేశానని చెప్పారు కదా,
అవును.
హ్మ్.
అది ఎప్పటి నుంచి జరిగింది?
ఇక డాడీ చనిపోయిన తర్వాత కూడా నేను చాలాసార్లు చెప్పడం స్టార్ట్ చేశాను. డాడీ చనిపోయిన తర్వాత నుండి స్టార్ట్ చేశాను మెల్లమెల్లగా చెప్పడం. మీ వీడియోస్ కూడా నేను రీసెంట్గానే చూశాను, అంటే 1 year కంటే బిఫోరే, లైక్ ఒక 8 months before చూసినట్టున్నాను మీ వీడియోస్ నేను. ఈ దొంగ సాక్ష్యాలు చెప్పడము ఇదంతా, లైక్ మీరు బైబిల్లో విషయాలు ఇంకా భగవద్గీతలో విషయాలు కంపేర్ చేసి మాట్లాడటము, వాళ్ళతోటి వాదించడము పాస్టర్స్ తోటి, ఇవన్నీ వీడియోస్ చూసిన తర్వాత కొంచెం అనాలిసిస్ చేసుకుంటే ఇవి కరెక్ట్ పాయింట్స్ అన్నట్టు నాకు అనిపించి మా అమ్మకి ఎందుకు చూపించకూడదు అన్నట్టు.
ఆ!
నేను హైదరాబాద్లో ఉంటాను కదా, మా అమ్మ కొన్ని ఒక 10 days 20 days వస్తుండేది. అలాగా ఒకసారి రిబ్కా గారిది వీడియో దొంగ సాక్ష్యం చెప్పారన్న వీడియో ఒకటి చూపించాను అనమాట, బాగా కనెక్ట్ అయింది అమ్మకి. ఇంకా అప్పటి
అవునా? రిబ్కా అక్క వీడియో బాగా నచ్చిందా?
ఆ! బాగా నచ్చింది. అసలు ఫస్ట్ చూత్తమే ఆ వీడియో చూపించింది మా పాప.
ఏమి నచ్చింది అందులో? ఏమి నచ్చింది మీకు అందులో?
ఏమి నచ్చిందంటే ముక్కలు ముక్కలుగా గొడ్డలు పెట్టి చేతులు నరికాడు. మా పక్కటేకలు నరికాడు. అన్ని చెప్పినట్లు
తనకి ఎంత బలం ఉందో అంత బలం పెట్టి ఈపి మీద నరికి
ఆ! అన్నీ ఈపు మీద నరికినయి, చేతులు ముక్కలు ముక్కలై కింద పడిపోయినా, అయన్నీ ఇనేటప్పటికి
అవి ఆవిడ చెప్తుంటే మీకు ఎలా అనిపించింది?
ఆ! మరి అయన్నీ జరిగినియేనా? అయన్నీ అబద్ధాలే గదా!
అబద్ధం అని తెలిసిపోయిందా?
తెలిసిపోయిందిగా, తెలవబట్టే గదా! వామ్మో! ఎన్ని ముక్కలు ముక్కలు నరికినా కూడా మనిషి బతికిద్దా?
కానీ వీళ్ళ చర్చిలో అంతగానో అబద్ధాలు అయితే చెప్పలేదు, చెప్పుంటే ఎప్పుడో కొంచెం కనిపెట్టేది.
ఈ దొంగ సాక్ష్యాలు అక్కడ చెప్పలేదా?
దొంగ
అంటే ప్రతి చోట ఉంటాయి కదా సాక్ష్యాలు చెప్తున్నారు.
సాక్ష్యాలైతే చెబుతున్నారు గానీ, అయి దొంగగా చెబుతున్నారో, నిజంగా చెబుతున్నారో మనం తెలుసుకోం గదా!
ఇది మరీ ఎబ్బెట్టుగా ఉంది కాబట్టి అర్థమైంది క్లియర్గా.
ఆ!
అక్కడ కూడా సాక్ష్యాలు చెప్తున్నారు, అవి దొంగవని మీరు పసిగట్టలేదు.
చెబుతున్నారు గానీ పసిగట్ల అంతే. మనకి నిజంగానే జరిగింది కావాలి చెబుతున్నారు అని అనుకునేవాళ్ళు.
రిబ్కా అక్క మీకు హెల్ప్ చేసింది.
మనం ఆళ్ళు ఏడుతుంటే మనం ఏడుస్తాము. వాళ్ళకి బాధ
ఈ కూడా ఉన్నాయా ఈ సీన్లో ఇప్పుడు?
చెప్పుకుని బాధలు ఏడుతాను కదా!
చర్చికి వెళ్తే మొత్తం ఏడుపులే వినిపిస్తాయి.
ఆ!
అంటే వాళ్ళు చెప్పే సాక్ష్యాలకు మీరు కన్నీళ్ళు తుడుచుకున్నారు.
ఆ! అవును.
బాగా కనెక్ట్ అయ్యారు.
కరెక్ట్ అయ్యాం బా. ఇప్పుడు కొంత ఎవరి జీవితంలో అయినా బాధలనేవి ఉండయి కదా, వాటిని బట్టి మనకి కొంచెం జాలి బాధ
మరి కాదు కాదు, రిబ్కా అక్క వీడియో చూస్తే మీకు కన్నీరు రాలేదు, ఎందుకు రాలేదు మీకు? ఆ నవ్వు ఎందుకు వచ్చింది?
అది నిజం కాదు కాబట్టి. అన్ని ముక్కలు ముక్కలుగా నరికినా కూడా మనిషి బతుకుతారు. చిన్న దెబ్బ తగిలితేనే అక్కడ పడి ఉంటాం, కూలిపోతాం. చిన్న దెబ్బకే కొంచెం కాలు నొప్పి చేస్తేనే అడుగు తీసి అడుగేయలేము. అంత ముక్కలు ముక్కలుగా నరికినా, అంత రక్తం పోయినా మనిషి ధైర్యంగా లేచి హాస్పిటల్కి పరిగెత్తుకెళ్ళి ఇన్ని ఆటోలు వేసుకుపోయారు.
హాస్పిటల్కి ఆటోలో ఎదుగుపోయారులే.
అయినా అన్నిగా మాట్లాడిందంటే అది నిజమేనా, అది నిజంగా మాట్లాడుతుందా, ఇన్ని దెబ్బలకు తట్టుకోగలిగిందా, దేవుడు ఆమెని అంత యేసు అంత అద్భుతం చేసాడా అనేది మనకి తెలిసిపోయిందన్నమాట అబద్ధం అని.
ఆ ఒక్క వీడియోతో మీకు క్లారిటీ వచ్చేసిందా?
ఆ ఒక్క వీడియోనే ఇంకా దాన్ని బట్టి ఇక అన్ని వీడియో చూసుకుంటూ వచ్చానన్నమాట. ఈ పాస్టర్ల ఈ సాక్ష్యాలు కానీ అబద్ధాలు కానీ యేసుని గురించి దేవుడు వీడియోలన్నీ వరుసనే చూసుకుంటూ వస్తాను.
మొత్తం వీడియోలన్నీ చూసారా?
నాకు ఇంట్లో పని అయిపోతాము, వీడియో పెట్టుకుంటా చూసుకుంటూ ఉంటాను అనమాట.
మీకు మీ అంతటికి మీరే వీడియోలు పెట్టుకోవడం వచ్చా మీకు?
వచ్చు, చెడు చేస్తా చూసుకుంటా,
సెర్చ్ చేస్తారా? shivashakthi వీడియోలను చూస్తారు వెళ్ళి,
అవి shivashakthi వీడియోలన్నీ చూస్తా. క్లారిటీగా మీ వాక్యాలు, మీరు మాట్లాడే మాటలు కానీ వారిని వాదిత్వం కానీ అవి బాగా నాకు నచ్చుతాయి అన్నమాట. అటువంటి వింటూ ఉంటా.
మీరు అడిగే లాజిక్
కౌంటర్ వీడియోస్.
మీ లాజిక్ మీరు అడిగే మాటలు కానీ వాళ్ళని
నచ్చుతది.
మీకు ఫుల్గా ఎప్పుడు క్లారిటీ వచ్చింది దాని నుంచి పూర్తిగా బయటకు వచ్చేయడం కానీ?
ఫుల్లుగానా నాకు రేపటి చూసినాక జానబాబు గారి వీడియో చూశాను. మీరు
జాన్బాబుతో చేసిన డిబేటా? దాంట్లో ఏమర్థమైంది మీకు జాన్బాబుతో చేసిన డిబేట్లో?
అది మీరు బైబిల్ గురించి అడుగుతున్నారు కదా, ఆయన చెప్పలేకపోతాము అక్కడక్కడ అంశాలు, ఆయన కొన్ని మీరు అడిగే డైలాగులకి ఆయన అక్కడక్కడ అంశాలు చెప్పలేకపోతాము అవన్నీ
మీకు గుర్తుందా నేను కొన్ని అడుగుతుంటే నువ్వంటే బాగా ప్రిపేర్ అయ్యి వచ్చావు karunakar, నేను పెద్ద ప్రిపేర్ అవ్వలేదు అన్నాడు.
అవలేదన్నాడు.
<laughs>
ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా అదే చూస్తా కూర్చున్నాం. చూసుకుని టైం అయినాక పదమ్మ వెళ్దామంటే నేను ఇంకా వచ్చాము. అట్లా మళ్ళీ సతీష్ కుమారి కానీ సాలెంరాజు కానీ వాళ్ళవన్నీ చూసుకుని చూస్తూ ఉంటా
షాలెం రాజు. మంచి ఎంటర్టైన్మెంట్ అయిపోయింది మీకు shivashakthi.
బాగా. ఇంకా అవన్నీ చూసినాక అబద్ధాలేందా.